వారికి సువర్చల అమ్మవారికి ఇచ్చి డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం కార్తీక బహుళ అమావాస్య రోజు భద్రం కళ్యాణ మండపం అనే కళ్యాణ మండపంలో ఈ కళ్యాణాన్ని నిశ్చయించుటకు బర్ఫని దాదాజీ గారు, సరోజిని అమ్మ, వనదుర్గమాత శుభాశీస్సులు ప్రసాద్ గారి గురువు వైకుంఠ పదం చేరారు.
కళ్యాణ మహోత్సవం.
ఆ జయంతి భాస్కర శర్మ గారి ఆశీస్సులతోటి, మహనీయులందరి ఆశీస్సులతో ఈ కళ్యాణం నిర్ణయించ నిర్ణయించడం అయింది. కావున ఈ కళ్యాణానికి వనదుర్గ ఆశ్రమ వాసులు అందరూ కూడా తప్పకుండా వచ్చి, ఇది మా మీ కళ్యాణం కాదు, మన కళ్యాణము, అమ్మ కళ్యాణం అని చెప్పి అందరూ వచ్చి మాకు మనీ పవర్ తోటి సంబంధం లేకుండా మ్యాన్ పవర్ కావాలి.
అంతే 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 అయ్యా.
ఈ రోజుల్లో మనుషులు దేవుడు అంటే పారిపోతున్నారు.
ఉమ్.
నేను అశక్తుడిని, ఇంత పెద్ద కార్యక్రమం కార్యక్రమం పెట్టుకున్నాను కాబట్టి అమ్మకి మీరు ఎలా సహకరిస్తున్నారు, ఆ రోజు అక్కడ ఉన్న అమ్మవారికి అయ్యవారికి మీరు సహకరించి కళ్యాణం తిలకించి మదర్పిత చందన తాంబూలాది సత్కార్యములు గైకొన ప్రార్థన.
అందుకే రామదండి అంతా వచ్చేసింది నిన్న. నిన్న ఏడు పెద్దవి చిన్నవి పిల్లలు, ఇంతంత పిల్లలు, మా వనం అంతా నిన్న ఈ- ఈ టయానికి ఎంత సందడో అంత సందడి.
అయ్యో బాబాయ్. బాబా బాబా.
నేను అప్పుడే నవ్వుకున్నాను. స్వామి ఒకటి నాకు చెప్పారయ్యా, ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ. తండ్రి రా.
ఆ,